యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల కేంద్రంలో బీజేపీ పార్టీ రాష్ట్ర నాయకులు జగన్మోహన్ రెడ్డి మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఈరోజు జాతీయ నాయకులు జేపీ నడ్డా ఆధ్వర్యంలో టీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకులు చందుపట్ల వెంకటేశ్వరరావు సింగరెడ్డి సన్నోత్మరెడ్డి బీజేపీ పార్టీలో చేరారు వారు మాట్లాడుతూ మూడు సంక్షేమ పథకాలు ఆకర్షితులమై బీజేపీ పార్టీలో చేరామని భారతదేశంలో సురక్షితంగా ఉండాలంటే మోడీ పాలన కేంద్రంలో ఏర్పడాలని మూడోసారి కమలం పువ్వు గుర్తుకు ఓటు వేసి గెలిపిస్తే బడుగు బలహీన వర్గాల అభివృద్ధి చెందే దిశగా భారతదేశం పయనిస్తుందని మాట్లాడారు భువనగిరి పార్లమెంట్ బీజేపీ పార్టీ అభ్యర్థి బొర్ర నరసయ్య గౌడ్కు ఓటు వేసి గెలిపించామని మాట్లాడారు ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు దంతలూరు గౌడ్ మండల అధ్యక్షులు బొల్లా సుదర్శన్ మండల నాయకులు బచ్చు శ్రీనిశివ మాటూరు చింటూ తదితరులు పాల్గొన్నారు టేశ్వరరావు గారు మాకు కంచినపల్లి మాజీ సర్పంచ్ మాజీ సర్పంచు మాకు ఆయన మా పార్టీలోకి రావడం మాకు ఆనందంగా ఉంది మాకు ఈ రోజు నుంచి ఆయన కూడా మాతోటి కలిసి గ్రామ గ్రామాన మాతో తిరుగుతాడు మాకు అందుకోసం మా కంచినపల్లిలో మాకు బలం పెరుగుతుంది మా మండలంలో చాలామంది సీనియర్లు చాలామంది ఇప్పుడు మాకు భారతీయ జనతా పార్టీకి ఆకర్షితులై మన పార్టీలో జయిన్ కావాలని చాలామంది చాలామంది రెడీగా ఉన్నారు ఖచ్చితంగా ఈ ఈసారి పైన నరేంద్ర మోడీ కింద భువనగిరి గడ్డ మీద భూనర్సే గౌడ్ ఖచ్చితంగా గెలుస్తాడు కంపల్సరీ ఖచ్చితంగా విజయ కేంద్రం మాదే కంపల్సరీ గెలుస్తాం ఒకసారి మా అన్నగారు కూడా వెంకటేశ్వర గారు కూడా మాట్లాడతాడు ఈరోజు భారతీయ జనతా పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ జగత్ ప్రకాష్ నడ్డా గారు చౌటుపల్ మీటింగ్లో ఈరోజు ప్రజలను ఉద్దేశించి బహిరంగ సభకు విచ్చేసిన సందర్భంగా గవర్నీలు పెద్దలు ఉమ్మడి నల్లగొండ జిల్లా భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు చాలా కాలం భారతీయ జనతా పార్టీలో పనిచేసి తెలంగాణ ఉద్యమ కాలంలో తెలంగాణ మీద ఉన్నటువంటి ఉద్యమ ఆ యొక్క స్ఫూర్తితో తెలంగాణ రాష్ట్ర సమితిలో భారతీయ జనతా పార్టీ నుంచి కొంతమంది పెద్ద మనుషులు అందులో పనిచేసి గత పది పద్నాలుగు సంవత్సరాల తర్వాత మళ్ళీ భారతీయ జనతా పార్టీలో నేను పనిచేయాలి అనే ఉద్దేశంతో గౌరవనీయులు పెద్దలు చందపట్ల వెంకటేశ్వరరావు గారు మూటగొండూరు వాస్తవులు నరోత్తం రెడ్డి గారు వీరందరూ కూడా చాలామంది రాబోయే కాలంలో ఈరోజు జయంగా కావడానికి రెడీగా ఉన్నారు కాబట్టి వారందరికీ కూడా అంచనపెల్లిలో మాజీ సర్పంచ్గా చేసిండు ఇదే వలిగొండ మండలం కాబట్టి ఇదే వలిగొండ మండలం నుంచే అరంగేట్రము తొలి ప్రెస్ మీటు ద్వారా వారిని స్వాగతం పలుకున్నటువంటి ఈ యొక్క బోల్ మండలం అధ్యక్షుడు బోల్ల సుదర్శన్ గారు స్వాగతం పలికి ఈరోజు ప్రెస్ ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరారు వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ కేంద్రంలో జాతీయ అధ్యక్షులు గారు బహిరంగ ఏర్పాటు చేయడం జరిగింది నేను గతంలో ఉమ్మడి నల్లగొండ జిల్లాకు బీజేపీ అధ్యక్షునిగా రాష్ట్ర కార్యవర్గ సభ్యులుగా పనిచేశాను తర్వాత తెలంగాణ కావాలనేటువంటి ఉద్దేశంతోనే తెలంగాణ ఉద్యమం కోసం రెండు వేల మళ్ళీ టీఆర్ఎస్లో రాష్ట్ర కార్యదర్శిగా రెండు వేల పద్నాలుగు వరకు పనిచేసి వరకు రావటము తెలంగాణ ఉద్యమం నేర్చుకోవడం అనేటువంటిది కానీ చరిత్రాత్మకమైనది అయినా కూడా కేసీఆర్ గారు ఆత్మగౌరవము అనేటువంటి ఒక నినాదము తర్వాత నియామకాలు అనేటువంటి నేను ఉద్దేశంతోనే దాన్ని ప్రారంభం చేసినటువంటి దాన్ని అయిన తర్వాత బ్రహ్మాండంగా మనం ఈ గౌరవం మన తెలంగాణను తప్పనిసరిగా ఒక బంగారు తెలంగాణగా చేస్తామని చెప్పడం వల్ల వచ్చిన తర్వాత కూడా మేము కంటిన్యూగా ఎన్ని రోజులు ఉన్నాము మూడు తర్ములు అయిన పది తర్ములు మా పదేళ్ళు మరి పరిపాలన చేసింది కానీ ఆత్మగౌరవం అనేది ఆత్మ లేదు గౌరవం లేదు రెండు కూడా లేని తెలంగాణ ఉద్యమకారులు అందరినీ కూడా దూరం పెట్టి దొంగలం చేర్చుకొని వాళ్లకు ఇచ్చి మరి ఏక చిత్రాధిపత్యంగా మరి తెలంగాణ రాష్ట్రశక్తి అనేది పోయి భారత రాష్ట్ర సమితి అంద చేసి భారత రాష్ట్ర సమితి కూడా ఇవాళ బంద్ చేసి ఫ్యామిలీ పార్టీగా ఫ్యామిలీ దాని మాదిరిగా ఇవాళ తయారైంది అది పోయిన తర్వాత కూడా ప్రభుత్వం పోయిన తర్వాత కూడా ఈ మూడు నాలుగు నెలల నుంచి కూడా మార్పు జరుగుతుందేమో మళ్ళీ మార్చుకుంటాడేమో దాన్ని చేద్దాము అని అనుకుంటాడేమో అనుకుంటే అది ఇంకా కూడా నిరల్పుసత్వంగా ఏక చిత్రాధిపత్యంగా చేయటం వల్ల మళ్ళీ నేను అందరూ కూడా నన్ను మరి నాతో పనిచేసినటువంటి వాళ్ళందరూ కూడా మరి భారతీయ జనతా పార్టీకి రమ్మని మూడోసారి మోడీ గారిని మనం గెలిపించుకున్నామని చెప్పి కోరటం వల్ల ఇవాళ మరి జాతీయ అధ్యక్షుడు మోడీ గారితో ఇవాళ నేను సారీ నడ్డా గారితో జైన్ కావటం జరిగింది మరి నాకు ఒక సంతోషమైంది ఏంటంటే చౌటుప్పల్లో నేను అధ్యక్షునిగా ఉన్నప్పుడు మరి అద్వానీ గారు శ్రీరామ రథయాత్ర రథయాత్రలో ఉన్నప్పుడు పెద్ద ఎత్తున పదివేల మందితోనే నేను అధ్యక్షుడిన సందర్భంలో సమావేశం జరిగింది ఈరోజు మళ్ళా కూడా మరి నేను అదే సందర్భంలో మళ్ళీ భారతీయ జనతా పార్టీ జాతీయ అధ్యక్షుడైనటువంటి నడ్డా గారి సమక్షంలో మళ్ళీ కూడా కీరకమైనటువంటిది నాకు ఈ రెండు రోజుల్లో చాలా ఉన్నటువంటి ఒక సునీ నేను అనుకుంటున్నా ఇవాళ కూడా మంచిదని అనుకుంటున్నా తర్వాత టీఆర్ఎస్ అనేటువంటిది లేదు కాదు కాంగ్రెస్ అనేటువంటిది తొందరబడి తొందర నిర్ణయాలు చేసుకోవటం మూడు నాలుగు నెలల లోపట్నే ఆయన ఇచ్చినటువంటి హామీలను ఫెయిల్ అయ్యే పరిస్థితికి రావటం వంద రోజులలోనే చేస్తున్నది తొందరబడి చెప్పడం ప్రజలలో అసంతృప్తి బాగుంది మోడీ గారిని కేంద్రంలో తప్పనిసరిగా ఆయన ఉంటేనే మరి కేంద్రంలో ఒక శాంతియుత వాతావరణం భారతదేశం మొత్తం కూడా మరి ఒక శాంతి సౌభాగ్యాలతో మరి వర్ధిల్లుతుంది అనేటువంటిది ప్రజలలో బాగా వచ్చింది ఆయన అయితేనే మనకు దేశంలో అభివృద్ధి అవుతుంది అవుతుందనేటువంటి కోర్చు మరి పది స్థానం ఉన్నటువంటి ఐదో స్థానం చేసినటువంటి ఈ ఐదేళ్లలో మూడో స్థానానికి నేను ప్రపంచంలో మూడో స్థానానికి భారతదేశాన్ని తీసుకుపోతానని చెప్పడం అది తప్పనిసరిగా చేస్తాననేటువంటి విశ్వాసం పదలలో కలిగింది తర్వాత అభివృద్ధి పదంలో కూడా ముందుకు పోతుంది ఈ పిచ్చి పిచ్చిగా వాళ్ళు ఇచ్చేటువంటి సంక్షేమ స్త్రీ పథకాలు అనేటువంటివి లేకుండా మరి ఆరోగ్యము తర్వాత మా వైద్యము విద్య తర్వాత ఆరోగ్యం వైద్యం విద్య తర్వాత ఈ మీద బీజేపీ బాగా కాన్సన్ట్రేషన్ చేస్తుంది ముఖ్యంగా మన దగ్గర మూలక్ష తప్పనిసరిగా అఖండ మెలాడితో గెలిపించాలని చెప్పి కోరుకుంటున్నాం ఎందుకనంటే ఆయన కూడా మంచి వ్యక్తి విద్యావంతులు డాక్టర్లు తర్వాత ఐదేళ్లు పార్లమెంట్ చేసినప్పుడు ఆయన బాగా వాణి వినిపించి అక్కడ చేసుకొని మరి మనకు ఎయిమ్స్ అనేటువంటిది వేల కోట్ల రూపాయలతో ఇవాళ ఎయిమ్స్ అనేటువంటిది మన భువనగిరి నియోజకవర్గము భోనగిరి పార్లమెంట్లో చేయడం జరిగింది మనం ఏదైతే ఆయన ఏముందో మరి వైద్యం అనేటువంటి దానికి అది ఎయిమ్స్ అనేది నిదర్శనమైంది అట్లనే విద్య అనే దానికి ఇవాళ కేంద్రీయ విద్యాలయం కూడా ఆయనే బాగా తిప్పులపడి తీసుకొచ్చి మన భోనగిరిలో కేంద్రీయ విద్యాలయం కూడా పెట్టి విద్యార్థులకు అందరికీ కూడా మరి ఒక సులభమైన పద్ధతిలో వేసి ఆ రెండింటిని అందరూ కూడా గ్రహించి రేపు కేంద్రంలో ఉన్న బీజేపీలో ఉన్నటువంటి మరి దూరనర్శయ గారు ఖచ్చితంగా మరి ఇక్కడ అవసరం ఉన్నటువంటి అన్నీ కూడా తప్పనిసరిగా ఆయన వాణి వినిపించి మాకు తీసుకొచ్చి సక్సెస్ చేస్తుంది కాబట్టి పార్టీల కథ అన్ని ఏ పార్టీలు ఉన్నా కూడా వాళ్ళు వచ్చి రాలేకపోయినా బీజేపీలో ఉండకపోయినా వాళ్ళు మాత్రము తప్పనిసరిగా ఓటు మాత్రము ఈ యొక్క పార్లమెంట్ ఎన్నికలలో స్థానిక ఎన్నికలు కావు రాష్ట్ర ఎన్నికలు కావు పార్లమెంట్ ఎన్నికలలో రావుడానికి వచ్చే సమస్య లేదు బీఆర్ఎస్ అనేటువంటిది కనబడదు అందువల్ల బీజేపీని మోడీకి బలంగా చేయడానికి మనవంతుగా మన వ్యక్తిని పంపడానికి మీరందరూ కూడా సహకరించి మరి మూఢనంతా తప్పనిసరిగా అఖండ మెజారిటీతో నేర్పించాలని నా మొదటి ండలో పెట్టిన ఈ ప్రెస్ కాన్ఫరెన్స్లో నేను అందరి ప్రజలను కూడా విజ్ఞప్తి చేస్తూ నేను అప్లీలు చేస్తూ మన నమస్కారం పెద్ద